ఇక్కడికి విచ్చేసిన social media kings and queens, social మీడియాలో మీకంటూ ప్రత్యేకమైన ఒక స్థానాన్ని, మీ ఆనందాన్ని ఎదుటి వాళ్ళకి ఆనందం కలిగించే విధంగా మీ రీల్స్ కానీ, మీ సోషల్ మీడియాలో డాన్సులు కానీ ఎంతో చూసేవాళ్ళకి చాలా ఆనందదాయకంగా ఉంటాయి. సోషల్ మీడియాలో ఇవాళ మీరు చేసే ప్లాట్ఫామ్ చాలామందికి ఆనందాన్ని, ఆశయాన్ని, మీరు చేయదలుచుకున్న కార్యక్రమాలని వివరిస్తూ చాలామందికి మా న్యూస్ ఛానల్స్లో కూడా లేనన్ని ఫాలోవర్స్ మీకే ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్న శ్రీమతి నర్రా సునీత గారు కూడా మీ అందరి సహాయ సహకారాలు అందించినందుకు మీ అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడికి మరి కాసేపట్లో ఉత్తమ సినీ దర్శకులు పసుపులేటి వెంకటరమణ గారు కూడా వస్తున్నారు. అలాగే mega association president NS Naidu గారు కూడా మరి కాసేపట్లో వస్తారు. మీ అందరూ కలిసి ఒక గ్రాండ్ ఈవెంట్ ఎంతో దూరం నుంచి పాపం ఎలా వచ్చారో, ఎక్కడి నుంచి వచ్చారో కూడా నాకు సరిగ్గా తెలియదు, కానీ ఎంతో దూరం నుంచి ఒక ఈవెంట్ని సక్సెస్ చేయడానికి విచ్చేయడం మీ అందరి కోఆర్డినేషన్ కానీ, మీ అందరి ఆశయం కానీ నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇలాగే కలిసి మరొక ఈవెంట్లో ఇంకోసారి కలుద్దాం. ఏ విషయంగా అయినా సరే, సినిమా రంగమైనా సరే, రాజకీయాలే కానీ, మీడియా కానీ, ఏ విషయంగా అయినా సరే సునీత గారి ద్వారా మీకు ఎలాంటి సహాయ సహకారాలైనా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ చాలా వరకు తెలిసిన నాకు కొందరు తెలియకపోవచ్చు. ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.